లిమిట్ చేశారు వచ్చేసి చాలా సీరియస్ అన్నమాట నా సామానకి ఇంకా నాకైతే లో అనమాట ఎందుకంటే నీకు తెలుసు ఏమైనా తెలుసు సామాన్ ఏంటి సామాన్ రావు సామాన్ నాది సామాన్ సాన్ నిధి అంటారు పటలు అంటే సామాన్ అంటారు ఇమ్రాన్ భాయ్ కూడా రాదు అర్థమైందా ఎవరన్నాయి పోరాలు ఇవ్వడానికి ఇచ్చినాయి ఇలా పచ్చగాలు చెప్పు చెప్పు మన గురించి చెప్పు చెప్పు మరి అంత చేయమలే ఫోన్ చెయ్యి ఏమనుకుంటారు

బ్బు మాట్లా జర్రాడక జరుగుతున్నాడు ఒక్కసారి మన లాండ్స్ అదేమో అనా ఇంకోమో అయిందంటా మనకు తెలియదు అన్నది

మెంతికి వాళ్ళు పోలేదు అడ్కొచ్చుకో బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ బాగానే రావాలి కామెంట్స్ అన్ని అంతేగా అంత బాగా బులాగ్ అట్లుండే రాబాయ్ గాలి మొత్తం ఇది వచ్చి నువ్వు ప్లీజ్ మీరు ఏమనుకోరు జరగే మిమ్మల్ని మిమ్మల్ని ఎంటర్టైన్ సో పప్పు అంటే ఎట్లుంటే మినిమం బట్టలు చూపేస్తా వచ్చిన బట్టలు చంపేస్తాను ప్యాంట్ నుంచి అన్ని చూపిస్తా అనమాట కానీ వచ్చిన కట్ట ఏమైతే అది మీరు ఏమనుకోరు మీరు ఎంటర్టైన్ కానీ నవ్వుకోని భయపడాల్సిన సరే హలో హలో అరే ఓ అర హలో ఏమైంద్రా నీది ఏమైంది మారిపోయినా వారా అప్పుడే పాము అరయ్య వెళ్ళి ఏమైంది మళ్ళా వేరే పార్టీకి వెళ్ళిపోయినా అప్పుడే ఎవరు చేస్తున్నావు

అరే ఇస్తాకుండాలి కదా వంద మాట్లాడేది ఏంటో పెద్ద మాట్లాడు అరిగా ఏం తిట్టకుండా ఆడు ముగోడు గిగోడు అది మాటలు మాట్లాడుతుండు కదా వాడు గలీజ్ మాట్లాడకుండా అరే తెలుసా ఒక నిమిషం ఆగు అంత దగ్గర కోకు అది కోపంగా ఉండి అంతే తెలుసా చూపేంద్రా అమ్మ భయమో అమ్మ చూపించు బాగు మాట్లాడుతుడు మన విశ్వాసా అంటారు మనలో కొట్టిన కొత్త మాట్లాడి రాజరాబాయి చె అంతా మాట్లాడుకుంటూ మాట్లాడుతా అసలు నీ ప్రాబ్లం ఏంటి నీకు అసలు నీ ప్రాబ్లమ్ ఏం చెప్పు నీ ప్రాబ్లం ఏంటి చెప్పు ఆయనకి అసలు బాధ ఎందుకు అప్పటి నుంచి కొడుతున్నాడు కోపం చూపి అర్థం కాక అందరి మీద చూపిస్తున్నాడు అరే మనోళ్ళ మీద కోపం చూపిస్తారు కొట్టాలా తిట్టాలా వాడిని ఏమన్నా అర్థం అవుతాడు నేను మాట్లాడలేకపోతున్నా నీతో సైడ్కే నేను ఆలోచిస్తున్నా అంటే అన్న అంత ఉంటలేడు అని బాధ తాను ఎక్కువ చేస్తున్నా బాబు మనోడు కిందే చెప్తా నేను

నువ్వు తన నుండినే షో చేస్తున్నావు కావాలి కొట్టించుకోవాలని అన్న కానీ కొడితే నచ్చు కదా అయినా నాకే కొట్టేస్తా సంపేస్తాను మీకు ఎందుకు వస్తున్నావు అన్న చూ అరే మాట్లాడకరా టేశ్వరరావు అని దరిద్రం చెప్పడానికి నా దగ్గర డైలాగులు సరిపోడంతో పంపిస్తా అరేస్తాతో చెప్ప

ఎవరు ఇమ్రాన్ ఖాన్ తెలుసా ఎవరు తెలుసా తెలుసా తమ్ముడు కొట్టడం చేస్తారు కదనా ఎవర చా చెప్తారు అదే దానికి దగ్గర

మీరు అన్నం తిప్పుడు అన్న అన్నం ముందు మాతోనే ఉంటుండే అన్నిటికొస్తుండే మా దగ్గరనే ఉంటుండే మా ఏజ్లా మనిషిలాగా అప్పుడు ఏమైందంటే మీరు వచ్చినాక మీతో తిరుగుతుండు మీరు ఉంటలేడు మాకు ఉంటాము అన్న ధైర్యంతో అంత తమాషాన్ని మా దగ్గర చేయకరే మెన్నకాడ చూపిస్తాము యాక్టింగ్ ఏమైనా మెన్నకాడ చూసుకో అందరికీ అన్న కాదా అంటారా

నేను హీరోనే రాదు ఎందుకు పెద్ద రేపిస్ లేకున్నారు మీ ఇద్దరు ఎట్లే దోసాలు అన్న కూడా మా లెక్కనే ఉంటాడు మరి మీ అన్న కూడా రేపిస్తేనా తయారు చేస్తున్నారు అట్లా మీరు తయారు చేస్తారు మామీస్తాదు మాకు కావాలని రెచ్చగొడుతుంది ఎందుకనే మీరు తెలివితే దెబ్బ కొట్టాలి మాట్లాడారు బాధ ఉంటే మాట్లాడ పశువు బాధ మాట్లాడమని చెప్పు అరే అది కాదు ఏం తెలుసా మీరు అన్నం తీసుకొని మొత్తం చెడగొట్టేస్తున్నా అడగండ్రా మమ్మల్ని రమ్మని చెప్పు

అరే మళ్ళీ అన్ని చేయడం కదా ఆ తోడు మీకు ఏం ప్రాబ్లం అవుతుంది

టెక్నిక్ చేస్తుంది మనం బద్నాం మనం టెక్నిక్ అని చెప్పి అది అరే వద్దు వద్దు తమ్ముడు అరే రాబాయ్ మనం పాటం మనం సో గైజ్ ఇంకోటి ఎప్పుడో మర్చిపోయినా టాపిక్ చేంజ్ చేస్తా నువ్వు అప్పుడు వెళ్ళి కాడుతున్నావు అయ్యింది ఏడు గమ్మో అరే కొట్టలేదురా ఇంకా పాపం అన్నాడు ఇప్పుడు ఏమైంది మ్యాచ్ నేను గ్రౌండ్ వైద్యులు వాళ్ళు కట్టుకుంటారు నాలుగు కట్టిండు మేము అరే బావాడు అయ్యాం కూడా ఇంపేస్తాను చెప్పండి అట్లా అన్నది పెద్దలతో మాట్లాడే మాట మాతో ఏమన్న చూసి మాత్రమే ఇప్పుడు మాట మాట అరే ఎడి అవుతున్నారు అలా ఫస్ట్ అవన్నీ వదిలేరు మాట్లాడే మాట్లాడలేదు నాకు కొత్త పాట కూడా వస్తుంది కొంచెం పాడి మంచి మంచి అన్న పిల్లా పిల్ల నా ప్రాణం నువ్వేలే పిల్ల పిల్లను లేకుండా నీతోనే నల్లిన కలలను కలవకుండానే తింపేసావే నీ ప్రియుడుగా రాసినలే సో మంచి మంచి పాటలు ఉన్నాయి ఇదొక లవ్ సాంగ్ ఇంకోటి కూడా ఉంది నచ్చదే నచ్చదే ఎట్లా అంటే పబ్ల నుంచి ఆమె వస్తుంది ఫుల్ తాగి చెప్పేయాలి డైమండ్ సో గైస్ నేను రా రాసి ఇస్తున్నా ఇన్ కేస్ ఈ పాటలకి అండ్ మా సినిమా స్టోరీకి సో ఇంకోటి ఎప్పుడో మర్చిపోయినా సో గైజ్ మేము అనుకున్నాకంటే ఎక్కువ బడ్జెట్ అనేది అవుతుంది ఎవరైనా ప్రొడ్యూసర్ ఉంటే జాయిన్ కావచ్చు నేను ఆల్మోస్ట్ అందరికీ పైసలు కట్టేసిన ఇంకో ఎవరైనా ప్రొడ్యూసర్స్ ఉంటే సో గైజ్ మాకు కాంటాక్ట్ కావచ్చు అండ్ మా దాంట్లో కొంచెం పార్ట్నర్ లెక్క అది చేయొచ్చు సో గైస్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మాకు మే మా మెయిల్ ఐడికి రిప్లై ఇవ్వండి సో వెయిట్ చేస్తున్నాం ఇంకో పాట పాడిస్తాం సో గాయ ఇంకో పాట ఇంకో చిన్నది నచ్చదు నాకు నచ్చదే నాకు నచ్చదే నువ్వు వేరే వాడితో ఉంటే నచ్చదే నాకు నచ్చదే నీ నోట వేరే పేరింటే అందరు మాయలు సేమ్ బ్రో ప్రేమంటే వీళ్ళకి గేమ్ బ్రో ఉన్నన్ని రోజులు ఉంటారు ఇంకొన్ని చేసుకొని పోతారు చెప్తే నిజంగా అంటున్నా అమ్మాయి ఎట్లుండాలా ఎంత పద్ధతిగా ఉండాలా ఏంది అనేది ఈ పాటలా మీకు కనిపించేస్తాయి సో గైజ్ నిజంగా అంటున్నా నెక్స్ట్ లెవెల్ సినిమా కాబోతుంది సో ఏం లేదు కొంచెం సపోర్ట్ చేయండి ఏమైంది చె సో గైజ్ ఈ సినిమాతో నా కెరియర్ చేంజ్ అవుతుంది నా అందరి కెరియర్ కూడా చేంజ్ అవుతుంది సో ఖచ్చితంగా ప్లీజ్ సపోర్ట్ చేయండి లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ బాయ్ బాయ్ బాయ్